హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి గుంట పొంగనాలు. ముందుగా దోశ పిండిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, carrot తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్నపిల్లలు కనుక carrot తినకపోతే ఇలా తురుము వేసి వేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పొంగనాల పెన్నం తీసుకొని అందులో లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత మనం ఏదైతే పిండిని కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని వేసుకుంటూ మూత పెట్టేసుకొని సిమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ప్రతి ఒక్కదాన్ని మళ్ళీ వెనక్కి తిప్పేసుకుంటూ మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత అన్నింటిని తీసి ప్లేట్లో వేసుకొని అదే ప్రాసెస్లో లైట్గా ఆయిల్ వేసుకుంటూ ఇంకొకసారి వేసుకోవటమే. రెండోసారి వేసినప్పుడు ఫాస్ట్గా అయిపోతాయి. మొదటిసారి అంత హీట్ ఉండదు కదా, అందుకే రెండోసారి హీట్కి త్వరగా ఉడికిపోతాయి. ఇవి పైన కొంచెం క్రిస్పీగా రావాలనుకుంటే ఇడ్లీ పిండి కనుక ఉంటే కొంచెం ఇడ్లీ పిండి వేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇంతేనండి, ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక దోశ పిండి ఉంటే చాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.